నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈ ఆరోగ్యానికి సంబంధించిన వీడియోస్లో జస్ట్ నా వాయిస్ మాత్రమే ఉంటుంది, విజువల్ ఉండదు. జస్ట్ మీరు వినండి చాలు, ఓకేనా? ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం, అదే క్యాన్సర్. ఈ పేరు వినగానే మనలో ఒక రకమైన నిశ్శబ్దం, భయం ఆవహిస్తుంది. కానీ భయం సమస్యకు పరిష్కారం కాదు, అవగాహన మాత్రమే పరిష్కారం. ఈ వీడియోలో క్యాన్సర్ అంటే ఏంటి, అది శరీరంలో ఎలా మొదలవుతుంది, దాని రకాలు ఏంటి, మరియు మనం ఎలా పోరాడాలి అనే విషయం గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాం. అసలు క్యాన్సర్ మన శరీరంలో ఎలా మొదలవుతుందంటే, మన శరీరం కొన్ని ట్రిలియన్ల కణాలతో నిర్మించబడి ఉంటుంది. సాధారణంగా ఈ కణాలు పాతవైపోయినప్పుడు చనిపోతాయి, వాటి స్థాయిలో కొత్తవి వస్తాయి. కానీ కొన్నిసార్లు మన శరీరంలోని డిఎన్ఏలో వచ్చే మార్పు వల్ల కొన్ని కణాలు చనిపోవడానికి నిరాకరిస్తాయి. అలా నిరాకరించిన కణాలు అదుపు లేకుండా విభజన చెందుతూనే ఉంటాయి. ఒకటి ఇంకొకటిగా, ఇంకొకటి ఇంకొకటిగా అలా విభజన చెందుతూనే ఉంటాయి. అలా పేరుకుపోయిన అదనపు కణాల సమూహాన్నే మనం ట్యూమర్ అంటాం, లేదా గడ్డ అని కూడా అంటాం. ఆ గడ్డల్లో రెండు రకాలు ఉంటాయి. మొదటిది బెనైన్ ట్యూమర్స్, అంటే క్యాన్సర్ కాని గడ్డలు. ఇవి ఒకే చోట శరీరంలో ఎక్కడైనా ఒకే చోట పెరుగుతుంది. ఇది పక్కనున్న కణజాలకి ఏమీ చొచ్చుకుపోదు, చాలా నెమ్మదిగా పెరుగుతూ ఉంటుంది. ఇది అంత ప్రాణాంతకమేం కాదు. వీటిని ఆపరేషన్ చేసి తీస్తే మళ్ళీ రాదు. ఉదాహరణకు మన శరీరంలో వచ్చే కొవ్వు గడ్డలు లాంటివి అనమాట. రెండవది మ్యాలిగ్నెంట్ ట్యూమర్. ఇవి అసలైన క్యాన్సర్ గడ్డలు అనమాట. ఇవి చాలా మొండివి, పక్కనున్న మంచి కణాలను ఆక్రమించి వాటిని కూడా నాశనం చేస్తాయి. ఈ క్యాన్సర్ కణాలు రక్తంలో కలిసిపోయి శరీరంలో ఉన్న ఇతర భాగాలు కూడా, అంటే మెదడు, కాలేయం, ఊపిరితిత్తులు లాంటివి కూడా వెళ్ళిపోయి అక్కడ కూడా క్యాన్సర్ తెప్పిస్తుంది. దీన్నే మెటాస్టాటిస్ అంటారు, లేదా సెకండరీ క్యాన్సర్ అని కూడా అంటారు. ఈ క్యాన్సర్ కణాలు చాలా వేగంగా పెరుగుతాయి. వీటిని సకాలంలో గుర్తించి చికిత్స చేయాలి. ఈ బెనైన్ ట్యూమర్ని, మ్యాలిగ్నెంట్ ట్యూమర్ని, అంటే క్యాన్సర్ గడ్డని, క్యాన్సర్ కాని గడ్డని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. బెనైన్ అనేది కుండీలో ఉన్న మొక్క లాంటిది. అది కుండీలోనే పెరుగుతుంది, బయటకు రాదు. మీకు ఇబ్బంది అనిపిస్తే ఆ కుండీని తీసి పక్కన పెట్టేయచ్చు. మ్యాలిగ్నెంట్ అనేది పొలంలో పెరిగే కలుపు మొక్క లాంటిది. అది తన వేర్లను భూమిలో ఎక్కడికెక్కడ పాకేలా చేస్తుంది. పక్కన ఉన్న మంచి పంటను కూడా నాశనం చేస్తుంది. దాన్ని మొదట్లో పీకేయకపోతే పొలం అంతా పాకిస్తుంది. ఇప్పుడు మీకు ఈ రెండింటికి మధ్య తేడా తెలిసింది అనుకుంటున్నా. మీ శరీరంలో ఎక్కడైనా అసాధారణమైన గడ్డ కనిపిస్తే భయపడకండి, కానీ నిర్లక్ష్యం కూడా చేయకండి. అది బినైనా లేదా మ్యాలిగ్నెంటా అనేది కేవలం బయాప్సీ పరీక్ష ద్వారా మాత్రమే తెలుస్తుంది. ముందుగా గుర్తిస్తే ఏ గడ్డనైనా జయించవచ్చు. ఇంతకు డిఎన్ఏలో మార్పు ఎందుకు వస్తుందంటే, మన శరీరం ఒక అద్భుతమైన పుస్తకం లాంటిది. అందులో ప్రతి పేజీలో మన కణాలు ఎలా పనిచేయాలో రాసుంటుంది.
ఆ పుస్తకమే మన డిఎన్ఏ. కానీ మనం తెలియక చేసే కొన్ని పనుల వల్ల ఆ పుస్తకంలోని అక్షరాలు చెదిరిపోతాయి లేదా తప్పుగా మారిపోతుంది. దీన్నే డిఎన్ఏ మ్యూటేషన్ అంటారు. అసలు ఈ మార్పులు ఎందుకు వస్తాయి, మనం చేసే తప్పులేంటి అని ఆలోచించారంటే, మొదటిది శరీరానికి విషాన్ని ఇవ్వడం, టాక్సిక్ హ్యాబిట్స్. మనం చేసే మొదటి తప్పు అలవాటు. సిగరెట్ తాగడం లేదా పొగాకు నమలడం వల్ల అందులోని విషపూరిత రసాయనాలు నేరుగా మన కణాల్లోకి వెళ్ళి అవి డిఎన్ఏ అనే పుస్తకం మీద రాసిపోసినట్టుగా అక్షరాలను మార్చేస్తాయి. దీనివల్ల కణాలు అయోమయంలో పడి అదుపు లేకుండా పెరగడం మొదలు పెడతాయి. రెండవది ప్రకృతికి విరుద్ధమైన ఆహారం, బ్యాడ్ ఫుడ్ చాయిసెస్. ఈ రోజుల్లో మనం తినే ఆహారం చాలా వరకు ప్రాసెస్ చేసింది. రంగులు కలిపిన పదార్థాలు, నిల్వ ఉంచిన మాంసం, అతిగా కాల్చిన ఆహారం, ఇవన్నీ మన శరీరంలోకి వెళ్ళినప్పుడు ప్రీ రాడికల్స్ అనే శత్రువులను సృష్టించబడతాయి. అవి మన డిఎన్ఏను నిరంతరం బాదుతూ ఉంటాయి. ఆ దెబ్బతిన్న డిఎన్ఏ క్యాన్సర్కు దారితీస్తుంది. మూడవది మన వల్లనే మనం పట్టించుకోకపోవడం. మనం చేసే మరో తప్పు మన మీద మనకు అజాగ్రత్త. ఎండలో విపరీతంగా తిరగడం వల్ల సూర్యకిరణాలు మన చర్మ కణాలను దెబ్బతీస్తాయి. కాలుష్యం ఎక్కువగా ఉన్న చోట మాస్క్ లేకుండా తిరగడం వల్ల ఆ విషపు వాయువులు ఊపిరితిత్తులో ఆ డిఎన్ఏను మార్చేస్తాయి. నాలుగోది మానసిక ఒత్తిడి, స్ట్రెస్. చాలామందికి తెలియని విషయం ఏంటంటే మనసు ప్రశాంతంగా లేకపోతే శరీరం కూడా పాడైపోతుంది. అతిగా స్ట్రెస్ తీసుకోవడం వల్ల మన రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. దీనివల్ల డిఎన్ఏలో ఏదైనా చిన్న తప్పు జరిగినప్పుడు దాన్ని సరిదిద్దే శక్తి మన శరీరానికి ఉండదు. ఆ చిన్న తప్పు కాస్త పెద్ద క్యాన్సర్గా మారుతుంది. ఈ కారణాలే కాకుండా చాలా కారణాలు ఉన్నాయి. యూవీ కిరణాలు, వయస్సు పెరగడం, జన్యుపరమైన కారణాలు, వైరస్ మరియు ఇన్ఫెక్షన్లు, ఇలా ఎన్నో రకరకాల కారణాల వల్ల క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు క్యాన్సర్ ఎన్ని రకాలు అనే దాని గురించి తెలుసుకుందాం. క్యాన్సర్ ఎక్కడైతే మొదలవుతుంది అనే దాన్ని బట్టి ప్రధానంగా ఇవి 4 రకాలు. ఒకటి అవయవాల క్యాన్సర్, కార్సినోమా. ఇవి మన శరీరంలోని ప్రధాన అవయవాల పొరల్లో వస్తాయి. మనం ఎక్కువగా వినే బ్రెయిన్ క్యాన్సర్, ఊపిరితిత్తులు మరియు నోటి క్యాన్సర్లు ఈ రకానికి చెందినవే. ఇక రెండో రకం రక్త క్యాన్సర్ లేదా ల్యూకీమియా, అది లేదా బ్లడ్ క్యాన్సర్. ఇందులో గడ్డలుండవు. ఇది ఎముక మధ్యలో మొదలయ్యి రక్తంలో కలిసిపోతుంది. తెల్ల రక్త కణాలు అసాధారణంగా పెరిగిపోవడమే దీనికి ప్రధాన కారణం. ఇక మూడో రకమైన క్యాన్సర్ సార్కోమా, కండరాలు లేదా ఎముకల క్యాన్సర్. ఇవి మన శరీరానికి ఆధారాన్నిచ్చే ఎముకలు, కండరాలు లేదా కొవ్వు కణాల్లో వస్తాయి. ఇక నాలుగోది రక్షణ వ్యవస్థ క్యాన్సర్, లింఫోమా. ఇది మన శరీరంలో రోగాలతో పోరాడే లింఫ్ వ్యవస్థలో వస్తుంది. మెడ, లేదా చంకల్లో గడ్డలు రావడం దీని లక్షణం. ఇప్పుడు క్యాన్సర్స్కి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. క్యాన్సర్ చికిత్స అనేది ఆ వ్యాధి ఏ స్టేజ్లో ఉంది అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ప్రధానంగా మనకు 5 రకాల చికిత్సలు ఉన్నాయి. ఒకటి సర్జరీ. క్యాన్సర్ గడ్డను ఆపరేషన్ చేసి శరీరం నుండి తీసేయడం. ఇది ప్రారంభ దశలో చాలా ప్రభావంగా పనిచేస్తుంది. రెండవది కీమోథెరపీ. శక్తివంతమైన మందుల ద్వారా శరీరంలోని క్యాన్సర్ కణాలను చంపేయడం. ఇవి టాబ్లెట్స్ లేదా ఇంజెక్షన్ రూపంలో ఉంటాయి. మూడవది రేడియేషన్. హై పవర్ కిరణాలు, ఎక్స్రే లాంటివి అనమాట. నేరుగా గడ్డపైకి పంపి ఆ క్యాన్సర్ కణాలను అక్కడికక్కడే నాశనం చేయడం. నాలుగవది ఇమ్యునోథెరపీ. మన శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంచి మన బాడీనే క్యాన్సర్తో పోరాడేలా చేయడం. ఇక ఐదవది టార్గెట్ థెరపీ. మంచి కణాలకు హాని చేయకుండా కేవలం క్యాన్సర్ కణాలను మాత్రమే వెతికి పట్టుకొని చంపేయడం. మిత్రులారా, నేను మెడికల్ కోడింగ్ ఆంకాలజీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా కాబట్టి చెబుతున్నాను, క్యాన్సర్ రకాలు, వాటి మెకానిజం మరియు చికిత్సలు అనేవి చాలా పెద్ద సబ్జెక్టు. ప్రతి పేషెంట్ రిపోర్టు ఒక పెద్ద కొత్త కథలా ఉంటుంది. ఇంతటి విశాలమైన విషయాన్ని ఒక్క వీడియోలో వివరించడం సాధ్యం కాదు. అందుకే భవిష్యత్తులో ఒక్కొక్క రకమైన క్యాన్సర్ గురించి, వాటి చికిత్సల గురించి మనం వివరంగా మాట్లాడుకుందాం. క్యాన్సర్ రాకుండా ఉండాలంటే మనం ప్రధానంగా 3 విషయాలపై దృష్టి పెట్టాలి. ఒకటి, శరీరానికి హాని చేసే పొగాకు మరియు మద్యపానానికి పూర్తిగా దూరంగా ఉండటం. రెండవది, పీచు పదార్థం, ఫైబర్స్ ఎక్కువగా ఉండే పండ్లు, కూరగాయలు తీసుకుంటూ ప్రాసెస్ చేసిన జంక్ ఫుడ్స్ తగ్గించడం. మూడోది, రోజు వ్యాయామం చేస్తూ బరువును అదుపులో ఉంచుకోవడం. వీటితో పాటు శరీరంలో ఏదైనా చిన్న గడ్డ లేదా మార్పు కనిపించినా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ను సంప్రదించి ముందస్తు పరీక్షలు, స్క్రీనింగ్ చేయించుకోవడం వల్ల క్యాన్సర్ రాకుండా నివారించుకోవచ్చు. మిత్రులారా, నేను ఆంకాలజీ డిపార్ట్మెంట్లో మెడికల్ కోడర్గా ప్రస్తుతం పనిచేస్తున్నాను. ప్రతిరోజు నా కళ్ళ ముందు ఎన్నో పేషెంట్ల రికార్డులు కదులుతూ ఉంటాయి. అందులో చికిత్స మొదలైనప్పటి నుండి అది ముగిసే వరకు ఒక మనిషి ఎలా పోరాడుతున్నాడో నేను చూస్తూ ఉంటాను. ఆ రిపోర్ట్లలో జుట్టు రాలడం, నీరసం వంటి ఇబ్బందులు రాసి ఉన్నా చివరికి వచ్చేసరికి నో ఎవిడెన్స్ ఆఫ్ డిసీజ్ అనే ఒక్క లైన్ కనిపిస్తుంది చూడండి. అది చూసినప్పుడు కలిగే ఆనందం మాటల్లో చెప్పలేను. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇప్పుడు పడుతున్న ఇబ్బందులు కేవలం తాత్కాలికం మాత్రమే. మిత్రులారా చూడండి, చికిత్స తీసుకునేటప్పుడు జుట్టు రాలడం లేదా రూపం మారడం వంటివి జరిగినప్పుడు ఎవరికైనా బాధ కలగడం సహజం. కానీ నా అనుభవంతో నేను ఒకటి చెబుతున్నాను, అవి కేవలం చికిత్సలో భాగం మాత్రమే, అవి శాశ్వతం కాదు. ఆ మార్పులను చూసి భయపడకండి. అవి మీ శరీరం కోలుకుంటుంది అనడానికి ఒక గుర్తు.
ఇప్పుడున్న అప్డేటెడ్ మెడికల్ ఫీల్డ్లో క్యాన్సర్ అంటే భయం లేదు. ఎంతోమంది రిపోర్ట్లలో చివరిగా నో ఎవిడెన్స్ ఆఫ్ డిసీజ్ అంటే క్యాన్సర్ లేదు అని రావడం నేను ప్రతిరోజు చూస్తూ ఉంటాను. మీ వంతుగా మీరు చేయాల్సింది ఏంటంటే మంచి పౌష్టికాహారం తీసుకోండి, శరీరానికి శక్తినిచ్చే పండ్లు, ఆకుకూరలు ఎక్కువగా తినండి. నీరసంగా ఉంది కదా అని పడుకోకుండా రోజు కాసేపు నడవండి, చిన్నపాటి వ్యాయామాలు చేయండి. ముఖ్యంగా కుటుంబ సభ్యులు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ సమయంలో మీ తోడు ఆ వ్యక్తికి కొండంత బలాన్ని ఇస్తుంది. మీరు ఇచ్చే ధైర్యమే వారికి సగం నయం చేస్తుంది. వైద్యం మీద, మీ సంకల్పం మీద నమ్మకం ఉంచుకోండి. మీ రికార్డుల్లో కూడా నో ఎవిడెన్స్ ఆఫ్ డిసీజ్ అని త్వరలోనే వస్తుంది. ఈ ఇబ్బందులన్నీ దాటి మీరు మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యంతో నవ్వుతూ తిరుగుతారు. ఆ రోజు త్వరలోనే వస్తుంది. ఈ వీడియోలో నేను పంచుకున్న విషయాలు మీకు నచ్చినట్లయితే మరియు ఇది ఎవరికైనా ధైర్యాన్ని ఇస్తుంది అని మీరు అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నేను మీ DTS Sai Krishna. Thank you, thank you very much.